నేను మొన్నే చెప్పా, రూల్ ప్రకారం వచ్చినట్టు వస్తారు, వీళ్ళు వెళ్ళేటట్టున్నారు. సభలో కూర్చోవాలి అనేటటువంటి కాన్సెప్ట్ అయితే ప్రతిపక్షం అన్న పాయింట్ దగ్గరే ఉన్నట్టున్నారు అన్నటువంటి నిన్న రాత్రి కూడా ప్రస్తావించా. వీళ్ళ వ్యవహార శైలి ఇట్లాగా ఆలోచిస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఇవాళ అదే జరిగింది. సభకి వచ్చారు జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ప్రతిపక్ష హోదా కావాలి అని డిమాండ్ చేశారు, నినాదాలు చేశారు. 11 నిమిషాల పాటు కంటిన్యూస్గా అటు ఎమ్మెల్యేలు నినదించారు, ఎమ్మెల్సీలు నినదించారు. జగన్మోహన్ రెడ్డి నుంచున్నారు, అయ్యింది. ఇక్కడ ప్రతిపక్ష హోదా అసలు గవర్నర్ ప్రసంగానికి ముందు ప్రతిపక్ష హోదా ఎట్లిస్తారు? పోనీ ఇంకొకటి, అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అన్నటువంటి రూలే లేదు అన్నదే కదా ఇంతకుముందు ఒకప్పుడు జగనే చెప్పినటువంటి మాట కదా. కాబట్టి అక్కడ ఉన్నా లేకపోయినా కూర్చుని తర్వాతన సభలో పార్టిసిపేట్ చేయాల్సినటువంటి పాయింట్ ఉంది. కాకపోతే అంత ఓపిక లేదు, అంత తీరిక లేదు, అంత డెమోక్రటికల్ స్పిరిట్ లేదు. ఫలితం.